విశ్వప్రసాద్ గారు,
ఆయన డెసిషన్ తీసేసుకున్నారు.
విశ్వప్రసాద్ గారు, ఇప్పుడు పొంగల్కి ఏ, మన ప్రభాస్ గారిది వస్తుంది సినిమా అని చెప్పేసి అంతా అక్కడ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవటం కాదు. ఇప్పుడు ఈ Mirai ని ఏప్రిల్ ఎయిటీన్త్ అని వన్ ఇయర్ ముందే అనౌన్స్ చేశారు. ప్రభాస్ గారిది కూడా కరెక్ట్గా ఒక డేటు అలాగే ఏమైనా అనౌన్స్ చేయొచ్చు కదా. అదను ఇంకా కూడా షూటింగ్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా అవ్వలేదు, సిక్స్టీ పర్సెంట్ అవ్వలేదు. ఇలాంటి రూమర్స్ అన్నిటికీ ఒకసారి చెక్ పెట్టొచ్చు కదా మీరు. ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు.
అంటే దానికి ఒక ఈవెంట్ పెట్టి డెఫినెట్గా అనౌన్స్ చేస్తామండి.
తేజ.
ఒక్క నిమిషం సార్, మీరు నాన్ స్టాప్గా ఇలా మూవీస్ అన్నీ చేసుకుంటూ పోతున్నారు అంటే బడ్జెట్ ఎంత అయినా కూడా పెట్టుకుంటుంది. ఏంటి సార్ ఎంత గట్స్ ఏంటి అంటే ప్రాజెక్ట్ నాన్ స్టాప్? ఇప్పుడు నెక్స్ట్ తర్వాత రాజాసాబ్ కూడా రా రాబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే నెక్స్ట్ ఇది దా- అది కూడా పెద్ద ప్రాజెక్టే కదా, ఎలా కంటిన్యూ చేస్తున్నారు ఏంటి?
అంటే మా బిజినెస్ మోడల్ అదండి, ఫ్యాక్టరీ మోడల్ అన్న కాన్సెప్ట్తోనే వచ్చినాము. So we're doing with a plan.
ఇప్పుడు మీరు చెప్పకపోయినా కూడా రాజాసాబ్ ఎప్పుడు చూసినా ట్రెండర్ ట్విట్టర్లో మాత్రం ట్రెండింగ్లో ఉంటుంది సార్. అది దాని గురించి అప్డేట్ ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా? అంటే ఏ టీజర్ కానీ గ్లింప్స్గా ఏదో ఒకటి వస్తుంది అనేసి మాత్రం ఎప్పుడు చూసినా అది ట్విట్టర్లో మాత్రం ట్రెండ్ అవుతున్న పరిస్థితి ఉంది. దాని గురించి అప్డేట్.
అంటే రాజాసాబ్ షూటింగ్ రెగ్యులర్గానే జరుగుతుందండి. ప్రాజెక్ట్ కే తర్వాత will see more updates.
నాకు ఎందుకో సాంగ్ వస్తుందేమో అని డౌట్గా ఉందండి రాజాసాబ్ నుంచి ఇప్పుడు ఇమీడియట్గా
విశ్వప్రసాద్
అవునా?
నాకు అనిపిస్తుంది.
విశ్వప్రసాద్ గారు, ఒక్క నిమిషం సార్.
ఓకే.
ఇక్కడ ఇక్కడ యాక్చువల్గా మీరు ఇది హనుమాన్ బిఫోర్ ప్రాజెక్ట్ అని చెప్పారు. బిఫోర్ హనుమాన్ ప్రాజెక్ట్ తేజ గారి మార్కెట్ అనేది అందరికీ తెలుసు. అంటే ఈ సినిమా ఓకే చేసినా కూడా ఆఫ్టర్ హనుమాన్ ఆ, అది బాక్స్ ఆఫీస్ నెంబర్స్ చూసిన తర్వాత స్కేల్ ఏమైనా ఇంప్రూవ్ చేశారా, లేదంటే కనుక సేమ్ కైండ్ ఆఫ్ ముందనుకున్న బడ్జెట్లోనే దీన్ని చేస్తున్నారా? ఆ కైండ్ ఆఫ్ ఆ పరంగా మీరు తీసుకున్న ప్రికాషన్స్ కానీ లేకపోతే ఎక్స్టెన్షన్స్ కానీ అంటే ఏం చెప్తారు?
అంటే దీని గురించి ఆల్రెడీ చెప్పినానండి. ఇది చేసేటప్పుడే వినో దీని రీచ్ ఎలా ఉంటుంది అన్నది. దీనికి ఒక బడ్జెట్ నంబర్ అని ఏం అనుకోలేదు. సో బట్ మేకింగ్ మాత్రం it will follow all the best practices. Will see the అంటే significant value in the screen, అంటే విజువల్స్ కానీ కంటెంట్ కానీ. సో అంటే మేము ఇది చేసినప్పుడు Hanuman was not a reference అండి. అంటే ఇది ఇది it's it's started maybe at same, అంటే హనుమాన్ ముందని చెప్పాను కానీ అంటే హనుమాన్ అన్నది రెఫరెన్స్ పెట్టుకొని చేయలేదు ఇది.
తేజ.
కార్తీక్ గారు, తేజ గారు.
విశ్వప్ర విశ్వప్రసాద్ గారు, congratulations for making such a bigger volume, bigger plane film on international standards rather. మీ ఒక్కరికే ఇప్పుడు యాజ్ it ఈస్గా you are only able to dream big and deliver big, ఇందాకలా సురేష్ బాబు గారు చెప్పినట్టుగా. ఇప్పుడు కాకపోతే um, హనుమాన్ చేసేటప్పుడు those producers really face a lot of struggle in amassing funds to make the film and all that, and they reached, of course, the what they wanted to reach. ఇప్పుడు మీ ఆస్పెక్ట్లో అది ప్రాబ్లం కాదు, you can spend any much for the quality of the film. But what is your personal challenge in making this film అండి? You don't have any dearth for funds or something.
But to reach the international standards or to show Teja even bigger than Hanuman, what is your personal challenge in this project?
First అంటే హనుమాన్ గురించి మీరు చెప్పింది I don't think that was a challenge అని అనుకుంటున్నాను అండి. ఎందుకంటే నేను when they were releasing I was interacting very briefly, so I didn't see them being challenged. అంటే they were very thorough.
But but they told it in press meets also. That was very elaborately written in the sites and papers. వాళ్ళు ముందు అనుకున్న బడ్జెట్, తర్వాత అనుకున్న బడ్జెట్లు అవన్నీ రీచ్ అవ్వడానికి there was little little struggle that we wrote.
It's బేసిక్గా ఫిలిం మేకింగ్ అనేది it's opportunity driven market అండి. అంటే the more you get in, the opportunity is bigger. So ఎప్పుడైతే ఆపర్చునిటీ పెరుగుతుందో దానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది. సో ఈ పర్టికులర్ movie కు నేను ఆల్రెడీ చెప్పినాను ఇందాక, every penny or every rupee spend you'll see it on screen అన్న దానికి ఇది ఒక బెంచ్ మార్క్ సెట్ చేస్తుంది అని. సో దాని అర్థం ఏమంటే whatever we invest will see a significant return back. So because అంటే ఆల్రెడీ you can get అంటే ఫీడ్బ్యాక్ ఫ్రమ్ the గ్లిమ్స్కు, so movie will be in a different range. So మీరు చెప్పినట్టు ఛాలెంజ్ అన్న దానికన్నా what we're seeing is what is our opportunity అని. దీన్ని ఒక పాన్ వరల్డ్ రిలీజ్ చేయాలంటే what can we do అన్నది డెఫినెట్గా it's a discovery process, అంటే ఎలా చేయాలన్నది. So we'll learn through the అంటే సిస్టమ్, అంటే ఇది as we progress how to release అన్నది అన్నది అండి.
అంటే ఇప్పుడు మీ చూస్తే కనుక ఏదో గన్స్ ఆఫ్ నవరను వాటిలాగా ఉన్నది ఆ ట్రైలర్ విజువల్స్ కానీ, ఆ డెప్త్ కానీ, బ్యాక్గ్రౌండ్స్ కానీ అవన్నీ. But when it comes to the point of presenting it to the international platform, international dais, దానికి తగ్గట్టుగా మీరు ఏమైనా you are able, you are thinking in those lines, or you are just making a film and will you present it to the world?
అంటే నేను క్లియర్గా చెప్పినా అండి, we're going to do this as a pan world release అని. సో పాన్ వరల్డ్ రిలీజ్కి కావాల్సిన అవేర్నెస్ ఏమి, how do we make a reach, ఈ content will support in a big way, but there is there are certain efforts అంటే మనము అంటే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. So we'll do everything needed to create that awareness.
How many languages, sir, are you targeting internationally?
As of now seven or maybe eight, but pan world వెళ్ళే టైంకి అంటే అగైన్ మీకు వరల్డ్ రిలీజెస్లో కూడా people are preferring to have a native language with titles, but if you have to do different languages as we go world wide release, అది will add it అండి.
ఒక్క నిమిషం. ఓకే తేజ.
ఓకే.
సార్, ఆ, మేమందరం మీడియా అంతా చాన్నాళ్ళ నుంచి అనుకునేది ఏంటంటే, ఎప్పుడు విశ్వప్రసాద్ గారికి ఒక పెద్ద రీసౌండింగ్ హిట్ రావాలని చెప్పి కోరుకునే వాళ్ళు ఉంటాం. ఇప్పుడు లుక్స్ లైక్ చాలా ప్రామిసింగ్గా ఉంది ఈసారి. Hopefully this will be the true blue subject for your film, for your banner.
Thanks
Raja Saab చూపించలేదు కాబట్టి.
And slightly connected but not connected question. మీరు పొలిటికల్ ఫ్యామిలీ ఉన్నారు and at the same time జనసేనతో ప్రీవియస్గా కొద్దిగా ట్రావెల్ అయ్యారు. సో ఏపీ ఎలక్షన్స్లో మూడ్ ఎలా ఉంది? అంటే ఇర్రెలవెంట్ అని అనకండి, ఎవరన్నా అనుకుంటున్నారేమో, బట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా మనం చూసాం పాలిటిక్స్, ఫిలిం ఇండస్ట్రీ ఎంత ఇంటర్ కనెక్టెడ్గా ఉందో, ఎంత ఇంటర్ కనెక్టెడ్గా ఉండొచ్చో చూపించారు కాబట్టి so it is not irrelevant. So A P election mood ఎలా ఉంది?
మీరే అన్నారు కదండి జనసేనతో ట్రావెల్ చేస్తా అని, నా మూడ్ మీకు తెలియాలా?
మీ మూడ్ కాదు, మీకు అంటే you have access to కొంచెం ఇన్ఫర్మేషన్ యాక్సెస్ ఉంటుంది కదా. సో మీరు యాక్చువల్లీ మీ టీజీ భరత్ గారు కూడా ఉన్నారు, ఏంటి టీజీ వెంకటేష్ గారు కూడా యాక్టివ్ పాలి పాలిటీషియన్. సో ఏంటి ఏపీ మూడ్? విశ్వప్రసాద్ గారు మూడ్ తెలుసు మాకు అందరికీ, ఏపీ మూడ్ ఎలా ఉంది?
అంటే అది మనం వేరే ఫోరంలో మాట్లాడుకుంటే బెటర్ అండి ఇక్కడికన్నా.